ప్రముఖ నటుడు, రాజకీయవేత్త vijayakanth కన్నుమూశారు. కొంతకాలంగా తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్న vijayakanth కు 2 రోజుల క్రితం కరోనా సోకడంతో ఆసుపత్రిలో చేర్చారు. చికిత్స పొందుతూ కాసేపటి క్రితం ఆయన తుదిశ్వాస విడిచారు. vijayakanth వయస్సు 71 సంవత్సరాలు. vijayakanth అసలు పేరు నారాయణన్ విజయరాజ్ అళగరస్వామి. 25 ఆగస్టు 1952లో మదురైలో జన్మించిన vijayakanth 1979లో సినిమాల్లోకి అరంగేట్రం చేశారు. చిన్న చిన్న పాత్రలు చేసుకుంటూ హీరో స్థాయికి ఎదిగారు. పోలీస్ ఆఫీసర్గా యాంగ్రీ యంగ్ మెన్ రోల్స్లో మంచి పేరు తెచ్చుకున్నారు. 2009లో ఎంగల్ ఆసాన్ అనే సినిమాలో ఆఖరిసారిగా vijayakanth కనిపించారు. ఆయన కెరీర్లో మొత్తం 152 సినిమాల్లో నటించారు. ప్రొడ్యూసర్గాను మారి 8 సినిమాలను నిర్మించారు. తర్వాత పూర్తి స్థాయిలో పాలిటిక్స్ మీద దృష్టి సారించిన vijayakanth 2005లో దేశీయ ముర్పోకు ద్రవిడ కళగం పేరుతో DMDK పార్టీని స్థాపించి తమిళ రాజకీయాల్లో క్రియాశీలక పాత్రను పోషించారు. విరుదాచలం, రిషివందియం నియోజకవర్గాల నుంచి 2 సార్లు ఎమ్మెల్యేగా విజయం సాధించారు. అభిమానులంతా కెప్టెన్ అని పిలుచుకునే vijayakanth ఎవరూ ఊహించని రీతిలో 2011 నుంచి 2016 వరకు తమిళనాడు అసెంబ్లీలో ప్రతిపక్ష నేత స్థాయికి ఎదిగారు. ఆ తర్వాత అనారోగ్యం కారణంగా యాక్టివ్ పాలిటిక్స్ చేయలేకపోయిన vijayakanth కొద్ది రోజుల క్రితమే అనారోగ్యం నుంచి కోలుకుని ఇంటికి తిరిగి వచ్చారు. తిరిగి కరోనా సోకడంతో చికిత్స పొందుతూ ఆసుపత్రిలో తుది శ్వాస విడిచారు.